కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మెదక్ జిల్లా పోతుందని మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు అన్నారు. గురువారం మధ్యాహ్నం మెదక్ జిల్లా కేంద్రంలోని సాయి బాలాజీ గార్డెన్లో మాజీ మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడి బీఆర్ఎస్ హయాంలోనే మెదక్ జిల్లా ఏర్పాటు అయిందని, నలభై ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఊరిస్తూ హామీని నెరవేర్చలేదని చెప్పారు. కేసీఆర్ చెప్పింది చేశాడని తెలిపారు. హామీలు అమలు చేయడం చేతకాక ప్రజల దృష్టి మరలించేందుకు నిన్న హరీష్ రావుకు, నేడు కేటీఆర్కు రేవంత్ రెడ్డి సిట్ నోటీసులు పంపిస్తున్నాడన్నారు. ఎన్ని నోటీసులు పంపించినా, ఎన్ని కేసులు పెట్టినా చివరి చివరి హామీ నెరవేరే వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటామని, వదిలిపెట్టే ప్రసక్తి ప్రసక్తి లేదు. నలభై ఏళ్ల కాంగ్రెస్ మోసం చేస్తే మెదక్ జిల్లాను చేసి మెడికల్ కాలేజీ, రైలు, కలెక్టరేట్ తెచ్చింది కేసీఆర్ గారు. గణపురం ఎండిపోయింది, పదేళ్ళు నీళ్లు పారించడం. నేడు కాంగ్రెస్ పుణ్యమాన్ని క్రాప్ హాలిడే ఇచ్చింది. కాంగ్రెస్ ఓటేయడం అంటే మన మెదక్ జిల్లాను రద్దు చే మనమే రద్దు చేసుకోవడం అని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల ముఖ్యమంత్రి జిల్లాల పునర్విభజన అంశం తలెత్తడంతో మెదక్ జిల్లా రద్దు చేస్తారని బీఆర్ఎస్ మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు అన్నారు. దశాబ్దాల ఈ సందర్భంగా మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు మాట్లాడుతూ.
కేసీఆర్ గారు వారి నాయకత్వంలో ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేశారు. మెదక్ జిల్లా అనే ఒక దశాబ్దాల కలను నిజం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఇందిరాగాంధీ నుంచి నలభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఊరించి ఊరించి ఉసురుమనిపించింది. కానీ కేసీఆర్ మెదక్ ను జిల్లా చేస్తారని మాటలు మెదక్ జిల్లా చేసి చూపిండి అలా కేసీఆర్ గారు. ఒక్క జిల్లా అయింది, అసలు మెదక్ రూపురేఖలు మార్చిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ రాకముందు వారం రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే మెదక్. మెదక్లో మంచినీళ్ళు ఐదు రోజులు, వారం రోజులకు, ఏడు రోజులకు నల్లా. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంజీరా జలాలు అన్ని బీఆర్ఎస్ పార్టీ. కలెక్టరేట్ ఎవరు కట్టింది? జిల్లా ఆఫీస్ ఎవరు కట్టింది? వంద పడకల ఎంసీహెచ్ ఆసుపత్రి ఎవరు తెచ్చింది? మరి కాలేజీ తెచ్చింది బీఆర్ఎస్ కాదా? పట్టణంలో నాలుగు లైన్ల రహదారులు చేసేట్లు పెట్టి ఫుట్పాత్లు పెట్టి రూపురేఖ కాదా? కాలువల రూపాయల డబ్బులతో గణపురం కాలువల్ని ఆధునీకరించింది బీఆర్ఎస్ పార్టీ కాదు. అది వాగు మీద, మంజీరా మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి నీళ్ళిచ్చింది ఎవరు? బీఆర్ఎస్ కాదా?
ఏం చేసింది మీరు గతంలో? లేకపోతే చెక్ డ్యామ్ కట్టకపోతే, మీద కాలువల్ని ఆధునీకరించకపోతే, మంచి నీళ్లు ఇవ్వకపోతే, రైతులకు కరెంట్ ఇవ్వకపోతే, ఇవన్నీ చేసింది బీఆర్ఎస్ కదా. అరే మెదక్లో అద్భుతమైన రైతు బజార్ కట్టింది ఎవరు? బీఆర్ఎస్ కాదా? ఇలా రైతు బజార్ కట్టింది కూడా బీఆర్ఎస్. గ్రంథాలయం కట్టింది బీఆర్ఎస్ పార్టీ. నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను అడుగుతున్నా, రెండేళ్ళైంది కాంగ్రెస్ వచ్చి, ఒక్క పని ఒక్క పని చూపించగలుగుతారా? हमारे मुसलमान भाई भी दिख रहा मेरे को शादी बनाए भाई, मेदक में शादी खाना बनाए बीआरएस पार्टी, मेदक में टिमरिस का स्कूल और कॉलेज आया पार्टी। मौजूद साहब लोगों को तनख्वाह दिए, उन लोगों को डबल बेडरूम घर दिया बीआरएस पार्टी। क्या नहीं करे बीआरएस? अपना कब्रिस्तान के लिए दो करोड़ रुपया देके काम करवाया बीआरएस पार्टी। अपने दरगाह मस्जिदों के लिए पैसे दिया बीआरएस पार्टी। माइनॉरिटीज के लिए चार हजार करोड़ बजट देते थे, वो भी नहीं दिया। इमाम मौजम साहब का तनख्वाह बढ़ाते बोले, वो भी नहीं करा। एक रुपया तक इमाम मौजम साहब को नहीं मिला। मुसलमानों को ये ये मेदक में दो साल में नहीं हुआ। मैं पूछ रहा था, मेदक में कुछ कारोबारी हुआ, कुछ काम बना, कुछ कॉलेज ही आया, कुछ गला जो भी है ये आरएस ने మన పార్టీ చేసావా? మంచి ఇచ్చింది బీఆర్, జిల్లా ఇచ్చింది బీఆర్ఎస్, రైలు ఇచ్చింది ఎవరు? పార్టీ ఇచ్చింది కదా. రైలుకు భూసేకరణ చేయించింది, ఆడడానికి రాష్ట్ర ప్రభుత్వం వాడా కట్టింది, రైలు అధికారులతో మెదక్ ప్రజల కల రైలు నిజం బీఆర్ఎస్. మన మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు తెచ్చినాం. ఎస్టీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్, బీసీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కూడా మెదక్లో తెచ్చాం. ఏం పేరేమున్నది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. మరి రెండేళ్లలో జరిగిందేమన్నా మా కృష్ణారెడ్డి చూస్తుండు, మార్కెట్ కమిటీల గోడౌన్లు కట్టింది, మార్కెట్ కమిటీని ఆధునీకరించింది కూడా ఆయన చైర్మన్ ఉన్నప్పుడే చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు ఉన్నాయి. ఈ రెండేళ్లలో ఒక పని ఉన్నదా తమ్మి? ఒక్క పని, ఒక్క పని. ఇవాళ నాకు గుర్తొస్తుంది, మా మల్లికార్జున కనబడుతుంది. రెండు వేల పదిహేడు మల్లికార్జున చైర్మన్ ఉన్నప్పుడు రెండు స్కాచ్ అవార్డులు ఈ మెదక్ వచ్చినాయి. బీఆర్ఎస్ మున్సిపల్ రెండు స్కాచ్ అవార్డులు కూడా ఆ రోజుల్లో బీఆర్ఎస్ హయాంలోనే వచ్చినాయి తప్ప ఈ కాంగ్రెస్ చేసింది ఏం లేదు. కాంగ్రెస్ కాలంలో ఒకటే మెదక్ మషూర్ గాడిదలకు మషూర్ చేసింది. ఏమైనా చేసిరా వీళ్ళు? ఏమన్నా మషూర్ అయిందంటే గాడిదలకు మషూర్ చేసింది. బీఆర్ఎస్ వచ్చిగా జిల్లా చేసింది, కలెక్టరేట్ కట్టింది, ఎస్పీ కార్యాలయం, మెడికల్ కాలేజ్ తెచ్చింది, రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ స్కూల్ తెచ్చింది, టిమ్రీ తెచ్చింది, ఫోర్ లైన్ రోడ్లు చేసింది, తెచ్చింది, రైలు ఇన్ని చేసింది బీఆర్ఎస్.
అలాగే ఆర్టీఓ ఆఫీస్ కావాలి, ఇరవై ఏళ్ళ కోరిక కేసీఆర్ మీద వచ్చిండు. వరకు రామాయంపేట ఆర్టీఓ ఆఫీస్ ఇచ్చింది కేసీఆర్ కాదా? ఎన్ని చేసినాం వీళ్ళు చాలా మరి రేవంత్ రెడ్డి మొన్నెన్నో మాట్లాడి మనమంటే సిగ్నల్ కార్డు ఏమైనా అయిందంటే నీ బ్యాంక్ డైరెక్ట్ అకౌంట్ లో తీసుకున్నాడు. నీకు తెలియకుండా నీ బ్యాంక్ నుంచి డైరెక్ట్ తీసుకుంటారట. మరి ఇది కొత్త సైట్ అంటారు. నీ పైసలు నీకు తెలియకుండా నీ బ్యాంకులకే అకౌంట్లకే తీసుకుంటే వాళ్ళని ఏమంటారు? మరి ముఖ్యమంత్రికి సైబర్ నేరగాళ్ళకి ఏమైనా తేడా ఉన్నదా? ఏమంటారా? ఏం చెప్పి ఎలక్షన్ల ముంగట ఆ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తా, మీకు నాలుగు వేల అవ్వాతాతలకు పింఛన్ ఇస్తా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు నేరుగా ప్రజల అకౌంట్లలో వేసింది. కేసీఆర్ గారు నేరుగా అవ్వాతాతల పింఛన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసి అకౌంట్లలో వేసింది. కేసీఆర్ ఏమో ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల ఖజానాలో ప్రజల అకౌంట్లలో కేసీఆర్ డబ్బులు వేస్తే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? ప్రజల అకౌంట్లలోకి పైసలు గుంజుకుంటాడు. నువ్వు మహిళలకు రెండు వేల ఐదు వందలు అవతాకు నాలుగు వేల ఏమా రేవంత్ రెడ్డి అంటే నేను ఏసుడు తీసుకుని తెలుసు నాకు, ఏసుడు తీసుకోమంటున్నాడు. అయినా వేద్దామా? అయినా వేద్దామా? బాగా ఆలోచించండి. మొన్ననే బాకీ కార్డులు వచ్చి మెదక్లా చూసిన ఒక్కొక్క అమ్మ తాతకు ఇరవై ఐదు నెలలు నిండింది గవర్నమెంట్ వచ్చి యాభై వేలు బాకీ. ఎవడన్నా కాంగ్రెస్ వాడు అవ్వ దగ్గరకో తాత దగ్గరకో ఓటు అడిగితే ఏం చెప్పాలి? బిడ్డ యాభై వేలు ఇచ్చినాకనే ఓటు అడగాలి కాంగ్రెస్ వాడు. ఎవరైనా చెల్లె దగ్గరికి పోయి ఓటు అడిగితే ఐదు వేల ఐదు వందలు బాకీ పడ్డ ఇచ్చినాకనే ఓటేస్తామని చెప్పాలి. నిన్న ఒక చెల్లి అడిగింది, నేను టీవీలో వచ్చిన మీరు చూసిందో లేదో, జోగిపేటలో దామోదర్ రాజు గారు చీర మంత్రి గారు వస్తుంటే నీ చీరద్దు నా మహాలక్ష్మి పైసలు అన్నాడు. ఇంకా అరవై రెండు వేల ఐదు వందలు ఫస్ట్ ఇచ్చినాక మాట్లాడు అని మంత్రి గారికి ముఖం మీదనే చెప్పిందా లేదా? మొన్న ఒక మంత్రి వివేక్ చెన్నూరులో తిరుగుతుంటే రోడ్డు ఎట్లున్నది, బుగ్గలు లేవు, ఏం సంగతి అని ప్రజలు చెన్నూరులో మంత్రి గారి మీద తిరగబడ్డారు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారి మీద మధిరల మహాలక్ష్మి సంగతి ఏంటి చెప్పు అని మధిరలో ప్రజలు ఆయన మీద ఉప ముఖ్యమంత్రి గారి మీద తిరగబడ్డారు. ఇవాళ పొద్దుగాల ఇంకో మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ లో తిరుగుతుంటే జనం పొన్నం ప్రభాకర్ ను నిలదీ పరిస్థితి. కాంగ్రెస్ పరిస్థితి ఏంది? మనలను ఉప ముఖ్యమంత్రిని ఎక్కడికక్కడ ప్రజలు నిలదీసినటువంటి పరిస్థితి. ఓపిక పట్టిండ్రు, ఏక్ సాల్ దో సాల్ రెండేళ్ళు ఓపిక పట్టిండ్రు. ఇప్పుడు నిలదీసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఇక ప్రజలు నిలదీస్తున్నారని డైవర్షన్ టాక్టిక్స్. నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇవాళ రేపు కేటీఆర్ ఇస్తాడు, గంతే కదా ఇచ్చేది.
గంతే చేస్తాడు. ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలుస్తున్నాడు, ఇంకొక వైపు నేను అలా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బావమరిదికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. ప్రేమ లేఖలు భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. ఏందన్నట్టు మన మున్సిపల్ ఎన్నికల్లో పనిచేసుకోవద్దు, ఈ నోటీసులు ఇచ్చి దాని చుట్టే తిరగాలి. నీ బామ్మర్ది బొగ్గు కుంభకోణం బయటకు రావద్దు, నోటీసులు చేయాలి. నడవై జనం అన్ని అర్థమైపోయినాయి. నువ్వు ప్రజలు మోసం చేసినావు, పైసలు లేవని ఒకటి ప్రత్యేక విమానాలల్లా విదేశాలు తిరుగుతున్నాడు, ఢిల్లీ తిరుగుతున్నాడు. ఈయన ఫుట్బాల్ ఆడడానికి స్టేడియం కట్టుకుంటున్నాడు. ఈయన దానికి సింగరేణి నుంచి పది కోట్ల రూపాయలు తెచ్చుకొని ఈయన తెచ్చుకుంటున్నాడు. మొన్న వంద కోట్లు కట్టిండు ఫుట్బాల్ మీద. వంద కోట్లతో పది స్కూల్ కట్టకపోదుమా? పైసలు లేవంటావు, నీ ఫుట్బాల్ కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవా రేవంత్ రెడ్డి? నీ షోకుల కోసం కట్టవా రేవంత్ రెడ్డి? మనం చూస్తలేమా? నిన్న మొన్న వాటాల పంచాయతీ పడి మంత్రులు మంత్రులే ఇవాళ కొట్లాడుకుంటున్నారు వాటాల కోసం రోడ్డు మీద. ఇవాళ అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమైపోతా ఉన్నాయి. మీరు మెదక్లో నేను అడుగుతా ఉన్నా, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే గడప చిల్లు కట్టుకుని హైదరాబాద్ పోవాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ల కేసులు వేయాలి. పదేళ్ల బీఆర్ఎస్ గడప అయితే కాలు పెట్టకుండా ఒక్క ఫోన్ కొట్టి పద్మక్క నీళ్ళు అంటే అక్కడ గేట్లు ఎత్తుడైనా. గడప బయట కాలు పెట్టకుండా పదేళ్లు గణపురం ఆనకకు నీళ్లు ఇచ్చింది బీఆర్ఎస్. కాంగ్రెస్ వచ్చింది, యాసంగి పంటకు నీళ్లు బంద్ అయింది. ఉన్నాయా యాసంగికి నీళ్లు? ఈ యాసంగి ఎండబెట్టేసి క్రాప్ హాలిడే ప్రకటించింది. యాసంగి రైతు బంధు ఇప్పటిదాకా వాళ్ళే. కేసీఆర్ ఏమో నాట్లకు రైతు బంధు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఓట్ల కోట్లకు రైతు బంధు ఇస్తుంది. ఇప్పుడు ఎందుకంటే మన సర్పంచ్ నేను ఓటు వేసి ఇప్పుడు ఊర్లలో ఓట్లు లేవు కదా, ఊర్లలో బంద్ పెట్టిండి, ఇప్పుడు టౌన్లో సీరియల్ వస్తుండే. ఆయనకే తెలివి ఉంది అనుకుంటుండు. ప్రజలు నీకంటే తెలివైన వాళ్ళు రేవంత్ రెడ్డి, తెలివి నీకే లేదు, ప్రజలకు నీకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రజల్ని గుణపాఠం చెప్పడానికి ఉంటా.
బాగా ఆలోచించండి. ఇలా మెదక్ అభివృద్ధిలో ముందుకు సాగాలంటే మన బీఆర్ఎస్ అభ్యర్థులు గెలవాల్సిన అవసరం. ఆలోచించి కొత్త జిల్లాలు ఏర్పాటు చేసింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు జిల్లాలు రద్దు. ఎవరు కాంగ్రెస్ పార్టీ పోయమంటే మన జిల్లా మనం వద్దనుకోండి, మన జిల్లా రద్దు చేస్తానన్న రేవంత్ రెడ్డికి ఓటేయడం అంటే మన ఏతో మన కన్ను కూడా. మెదక్ జిల్లా ఉండాలా పోవాలా? ఉండాలా పోవాలా? ఉండాలంటే కారు కొట్టే కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. జిల్లా రేవంత్ రావద్దంటే, రేవంత్ జ్ఞానోదయం కావాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి నేను మెదక్ ప్రజలు పిలుపునిస్తా ఉన్నా. మెదక్ అయినా, నర్సాపూర్ అయినా, రామాయంపేట అయినా, తూప్రాన్ అయినా నాలుగు నాలుగు మున్సిపాలిటీలు గులాబీ జెండా ఎగిరి తీయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, తప్పకుండా ఈ నాలుగు మున్సిపాలిటీలు కూడా బీఆర్ఎస్ గెలిచి తీరుతుంది. అసలు కాంగ్రెస్ వచ్చినాక మున్సిపాలిటీల్లో బుగ్గలు కూడా, వీధి దీపాలు కూడా వెలుగుతలేవు, చెత్త కూడా సరిగా ఎత్తుతున్న పరిస్థితి లేదు, కొత్తగా రోడ్ వేసిన పరిస్థితి లేదు, మొత్తం పారిశుధ్యం లోపించింది. ప్రజలు డయేరియా, అంటు రోగాలు, విష జ్వరాల బారిన పడి ఇలా నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా గొప్పతనం ఏంటంటే దీనికి ఆయన ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. నేను మీకు ఒకటి చేసి అందరూ కలిసి కార్యకర్త మెరిట్ ప్రకారం మా ఫారూక్ హుస్సేన్ సాబ్ ఆయన పార్టీ ఎవరి ముఖం చూడడు, జో జీతా ఉన్కో టికెట్ మిల్తా. వేరే వాళ్ళు నేను కోరకనే ఎవరైనా రాకపోతే కాపాడుకుంటాం. రెండేళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. తప్పకుండా మార్కెట్ కమిటీలు ఉంటాయి, ఎన్నో అవకాశాలు ఉంటాయి, గ్రంథాలయ సంస్థ డైరెక్టర్లు ఉంటాయి. ఆ కార్యకర్తలు కూడా కాపాడుకుంటాం. సహకరించ మనం జెండా ఎగరేయడం మనకు ముఖ్యం, గులాబీ జెండా ఎగరేయడం మనకు ముఖ్యం. ఏదైనా రాకపోతే కూడా వాళ్ళు పార్టీ వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు క్యాండిడేట్ వస్తలేరు. వాళ్ళకి బీఆర్ఎస్ టికెట్లు ఇచ్చినాక మేము ఇంత పట్టుకున్నాడు. వీళ్ళు ఎవడన్నా రానోడో అలిగినోడో గులిగినోడో ఉంటే ఎంత పోదా పోతారా? బీఆర్ఎస్ బీఆర్ఎస్ బిడ్డలు వస్తే తల్లాటలు రాకుండా గెలుపు కోసం కృషి చేస్తారు. రాని వాళ్ళను కాపాడుకుంటాం, వచ్చిన వాళ్ళను గౌరవ పడదు. దయచేసి భవిష్యత్తు మనదే. అయిపోయింది అది జారుడుబండ. కాంగ్రెస్ పని జారుడుబండ మీద పడంటే మంత్రులే నిలదీస్తుంటే ఎవరు కాడావు ఏడాది మంత్రుల్ని నిలదీస్తుంటే ఉన్నది. మంత్రులు బయటకు వెళ్ళాలంటే పోలీసు వాళ్ళు ముంగట జీపు నాలుగు వెనక పెట్టుకొని వెళ్తున్నారు. వడ్డీగా వచ్చే పరిస్థితి లేదు.
అందువల్ల మనం కలిసి పనిచేద్దాం, మంచిగా పోరాడదాం, అందరం కలిసి మరి మన మెదక్ మీద గులాబీ జెండా ఎగరేసుకుందాం. ముఖ్యంగా సురేందర్ గౌడ్ గారు నాతో ఒక్కటే మాట అన్నాడు, అన్న మెదక్ జిల్లా మెదక్ జిల్లా మీద గులాబీ జెండా ఎగిరేయడం కోసమే నేను బీఆర్ఎస్ లోకి వస్తున్నా. మా జగ మా మా జగపతన్న, మా నాగార్జున గౌడ్, కృష్ణారెడ్డి, సురేందర్ గౌడ్, ప్రభురెడ్డి, ఆంజనేయులు మా సీనియర్ నాయకుడు, వీళ్ళందరూ కలిసి మెదక్లో బయలుదేరినాక ఇంకోడు ఎదురుగా మిగులుతాడా? మిగులుతాడా? ఇంత మంచి నాయకులు, ఇంత మంచి నాయకులు, అనుభవం ఉన్న వాళ్ళు, ఇంత మంచి పేరు వాళ్ళు ఒక్క బీఆర్ఎస్ ఉన్నారు తప్ప ఇంకో పార్టీలో ఉన్నారా? మనోళ్ళు చాలా మంచి ధైర్యవంతులు, బాగా చేయండి. అందుబాటు మన బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులను వివరించండి. కాంగ్రెస్ మోసాలను మీ ఫోన్లలో చూపియండి, పార్టీ పంచండి. ప్రజలను మరి ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించే విధంగా ప్రజలను వంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా మరి పార్టీలో చేరడానికి వచ్చిన మిత్రులందరినీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ జై.
జై తెలంగాణ.